Hello everyone, నమస్తే అండి. ప్యూర్ ధర్మవరం pattu sarees అండి. ఇప్పుడు చెక్స్ ప్యాటర్న్ ట్రెండింగ్ గా ఉంది. ఫంక్షన్స్ కి, పార్టీస్ కి చాలా బాగుంటుందండి. వెడ్డింగ్స్ కి చాలా బాగుంటుంది. చెక్స్ ప్యాటర్న్ లో వచ్చిందండి. రిచ్ బోర్డర్ శారీ అయితే లైట్ వెయిట్ గానే ఉందండి. పట్టు శారీ మనకి ఇలా వీవింగ్ డిజైన్ లో ఫ్లవర్ ఇచ్చారండి. All over sari golden weaving checks ఇచ్చారు. శారీ అయితే ఇలా ఉంటుందండి. బ్యూటిఫుల్ ధర్మ ధర్మవరం పట్టు శారీ ఇన్ లో బడ్జెట్ అండి. రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి చాలా రిచ్ గా ఉంది, గ్రాండ్ గా ఉందండి. రిచ్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. మనకి బ్లౌజ్ లో కూడా హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చారండి. వర్క్ కావాల్సిన వాళ్ళు వర్క్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి. బ్యూటిఫుల్ శారీ, ధర్మవరం పట్టు శారీ. ఇందులో మోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మనకి కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. వెయిట్ కూడా మనకి నైన్ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి. నెక్స్ట్ ఇందులో మోర్ కలర్స్ అవైలబుల్ ఉందండి. ఇది చెక్స్ ప్యాటర్న్ అండి. చెక్స్ ప్యాటర్న్ బోర్డర్ చాలా రిచ్ గా ఉందండి. మీకు ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేశారంటే ఇంకా మోర్ కలర్స్ పిక్స్ పెడతామండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. వెడ్డింగ్ సీజన్ కి చాలా బాగుంటుందండి. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. మోర్ కలర్ పిక్స్ అనేది పెడతాము. Thank you friends for watching. Please like, share, subscribe my channel.